Hi friends, welcome to my channel. Hi friends, good morning. అందరూ Sunday కదా, Sunday specials ఏంటి? ఈరోజు నేను పూజతో స్టార్ట్ చేస్తున్నాను. మార్నింగ్ టిఫిన్ పబ్బి అని చేస్తున్నాను ఫ్రెండ్స్. అందులో కొంచెం ఆయిల్ను కొంచెం గీ వేస్తాను నేను. గీ వేసినాక కొన్ని ఇలాచి, దాల్చిన చెక్క, లవంగాలు, కొంచెం పువ్వు వేసేసి దాంట్లోకి నేను ఆనియన్స్, పచ్చిమిర్చి వేసేస్తాను. ఇందులో కొంచెం అల్లం, కొంచెం అంత పసుపు వేసుకొని ఫ్రై అవ్వనిద్దాం. ఇది బాగా ఫ్రై అయిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడు ఇందులో మనం రైస్ వేసుకుందాం. ఇలా రైస్ వేసిన తర్వాత ఒక 5 మినిట్స్ ఫ్రై అవ్వనిద్దాం. ఇందులో గరం మసాలా కూడా వేసుకోవాలి. నేను వేసాను, మీకు చూపించలేదు. 5 మినిట్స్ ఫ్రై అవ్వనిచ్చిన తర్వాత ఒక లెమన్ పిండుకోవాలి. దీంట్లో లెమన్తోనే టేస్ట్ వస్తుంది. ఒక లెమన్ పిండుకోవాలి. ఇలా రైస్లో వాటర్ పోసుకున్న తర్వాత బాగా బాయిల్ అవుతుంది కదా, అప్పుడు మనం ఒక లెమన్ పిండుకోవాలి. ఈ లెమన్ పిండుకుంటేనే ఈ పప్పు బియ్యానికి టేస్ట్. మాకైతే ఫ్రెండ్స్ చాలా బాగుంటుంది టేస్ట్. ఇందులో ఇప్పుడు కొంచెం కొత్తిమీర వేసుకుందాం. ఇప్పుడు ఇందులో కొంచెం కొత్తిమీర వేసుకోవాలి. వేసుకొని కలిపి మూత పెట్టుకొని ఉడకనిద్దాం. Sunday వచ్చిందంటే చిరాకు. నార్మల్ డేస్లో ఉన్న పనుల కంటే Sunday రోజు మరీ పనులు ఎక్కువ ఉంటాయి ఆడవాళ్ళకి. పబ్బియ్యం కంప్లీట్ అయిపోయింది. మా పెద్దోడికి కూడా పెట్టాను. చూడండి ఎలా ఉందిరా. Fish fry. ఈరోజు ఆఫ్టర్నూన్ లంచ్కి ఫిష్ ఫ్రై చేశాను, ఫిష్ పులుసు చేశాను. Sunday ఇలా కంప్లీట్ అయింది ఫ్రెండ్స్. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.